Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున వీడియో ఎందుకు పెట్టలేదు అంటే, నిన్న వైఫై అయిపోయింది. వైఫై కనెక్షన్ లేకుంటే వీడియో అస్సలు అప్లోడ్ అవ్వదండి. సో వాళ్ళకి ఫోన్ చేసి వైఫై వేయించి పెట్టేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. అందుకే కొంచెం లేట్ అయిపోయింది. పొద్దునైతే పూజ అయితే చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. పొద్దున్నే అంటే ఏకున ఐదుకంతా పూజ అయిపోయింది అనుకోండి, ఆ ఇంట్లో భలే ప్రశాంతంగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకా మా జగన్ వచ్చేసి ఉదయం లేసేసరికి మంచిగా వీడియో పెట్టాడనమాట, కేరళ వ్యూ. ఇది వచ్చేసి జగన్ ఉండేటటువంటి హాస్టల్ పై నుంచి చూస్తే ఉండేటటువంటి వ్యూ అనమాట. చాలా బాగుంటుంది. పక్కనే సముద్రం కూడా ఉంటుంది. వాళ్ళకైతే సముద్రం కనిపిస్తుంది, బట్ వీడియోలో కనిపించలేదు మనకి. ఇంకా నేనైతే న్యూట్రిషన్ సెంటర్కి అయితే వచ్చేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ టీ కాఫీలన్నీ ఇక్కడ ఇస్తారనమాట. సో టీ కాఫీ అంటే ఏంటనుకుంటున్నారా? నేను తాగే అఫ్రెషన్ అండి టీ కాఫీ. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి షేక్ అనమాట. సో నేను వచ్చేసి వెయిట్ లాస్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నాను కదా, సో ఇవే నా బ్రేక్ఫాస్ట్. ఇంకా ఈరోజు నేను ఎర్లీగా వచ్చాను, చాలామంది రాలేదు, కొంచెం లేట్గా వస్తారు. నేను రోజు తొందరగా వెళ్తానన్నమాట. సో నేను తొందరగా వెళ్ళడం అన్నది నాకు ఇష్టం. ఏదైనా అంటారు కదా, ముఖ్య ఫస్ట్ ఉండాలి ఏ దాంట్లో అయినా అని చెప్పేసి, అలా నేను ఎర్లీ కమ్మర్ అనమాట, తొందరగా వెళ్తూ ఉంటాను. కాబట్టి ఎక్కువ చైర్స్ ఖాళీగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్క రోజు అసలు ఏంటంటే ఎంతమంది మేము వచ్చినా కూడా చైర్స్ అన్నవి సరిపోవు అనమాట, చాలామంది వస్తూ ఉంటారు. సో ఇంకా అక్కడ సరిపోక మళ్ళీ ఈ సైడ్ కూడా వేస్తూ ఉంటారు మేడం వాళ్ళ చైర్స్, ఇక్కడ కూడా కూర్చొని ఉంటూ ఉంటారు అనమాట. సో ఈరోజు వచ్చేసి మేడం అందరికి మంచిగా పలకరిస్తుంది. మొన్న వెకేషన్ వెళ్ళింది, ఆ విషయాలు చెప్తున్నారనమాట.
Hello everyone, welcome back to my channel. ఒక నిమిషం, డోర్ ఓపెన్ అయింది. ఎలా ఉంది మా న్యూట్రిషన్ ఫుడ్ చూసారు కదా. పొద్దున నేను తీసుకునే బ్రేక్ఫాస్ట్ అయితే అదే అనమాట. హెల్దీ బ్రేక్ఫాస్ట్, మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందులో వచ్చేస్తాయి. సో నేను వేసుకున్న డ్రెస్ అయితే ఫస్ట్ చూడండి. ఇది వచ్చేసి చాలా వీడియోస్ చేసింటా ఈ శారీ పైన. ఇది శారీ అనమాట. శారీని నేను డ్రెస్గా కుట్టించాను. కర్నూలు షాప్ పెట్టినప్పుడు కొత్తగా వచ్చిన ఒక టైలర్కి ఇచ్చాను ఇది. తను ఏం చేసిందంటే నా నడుం సైజు థర్టీ ఫోర్ పెట్టి కుట్టింది. సో నా నడుం సైజు అప్పుడు వచ్చేసి thirty six, so two inches అనమాట. టూ ఇంచెస్ చిన్నగా పెట్టేసరికి నాకు ఈ డ్రెస్ సరిపోలేదు అప్పుడు. సో నేను ఇష్టంగా కుట్టించుకున్నా. ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ క్లాత్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఇది డ్రెస్ కుట్టించుకున్నాను అనుకోండి, ఎప్పుడు వేసుకోవచ్చు కదా అని కుట్టించుకున్నా. నా నడుం సైజు థర్టీ ఫోర్ పెట్టేసరికి నాకు సరిపోలేదు. సో సరిపోక దీన్ని పక్కకు పెట్టింది, ఇంత ఇష్టమైన చీరని ఇస్తే కూడా చెడగొట్టించినారని చెప్పేసి. సో ఎప్పుడైతే నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ పాల్గొన్నానో, సో బీటీపీలో నేను జాయిన్ అయిన తర్వాత నాకు మంచి హెల్త్ రిజల్ట్తో పాటు వెయిట్ లాస్ కూడా నేను ఎయిట్ కేజెస్ అయితే తగ్గాను విత్ ఇన్ టూ మంత్స్లో. ఎయిట్ కేజెస్కి ఇంకా కొంచెం ఎక్కువనే టూ హండ్రెడ్ గ్రామ్స్ అటు ఇటు తగ్గాను అనమాట. సో ఇప్పుడు సరే నా నడుము సైజ్ తగ్గింది కదా, నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ నా నడుము సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉండింది, ఇప్పుడు వచ్చేసి మీకు థర్టీ ఫోర్ వచ్చింది. పడుతుంది కదా లేదా చూద్దామని వేసుకున్నా. చూడొచ్చు మీరు ఇక్కడ దగ్గరకు వచ్చి థర్టీ ఫోర్కి అయితే వచ్చింది చూడండి, థర్టీ ఫోర్కి వచ్చింది అనమాట నా నడుము సైజ్. అంటే టూ ఇంచెస్ నడుము సైజ్ అయితే తగ్గింది. సో ఇప్పుడైతే బాగా పట్టింది, చాలా బాగుంది. ఎవరికైనా సరే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన కూడా నంబర్ అయితే ఇస్తాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో నేను ఈ కమ్యూనిటీలో జాయిన్ అయిన తర్వాత హెల్త్ రిజల్ట్ అయితే నేను హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తీసుకున్నాను. నా హెల్త్ ఇప్పుడు చాలా బాగుంది. హెల్త్ బాగుండడం వల్ల ఇందులో మనకి కోచ్ ఆప్షన్ అని ఉంటుంది. సో కోచ్ ఆప్షన్ తీసుకొని ఈ ఫుడ్ గురించి తెలుసుకోవటం ప్రారంభించాను. సో ఫుడ్ గురించి తెలుసుకున్న తర్వాత సో పది మందికి హెల్ప్ చేయాలి, ఒక పది మెంబర్స్ని మనం మనం పది ఫ్యామిలీస్కి మన మాట వాళ్ళకి ఆయుష్ అవ్వాలి అని చెప్పేసి అయితే నేను ఒక టార్గెట్గా పెట్టుకున్నాను. సో ఎవరైనా హెల్త్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను చాలా హెల్త్నైతే తెచ్చుకున్నాను. సో మీలో ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా, వెయిట్ ఎక్కువతో కానీ వెయిట్ తక్కువతో కానీ లేకుంటే ఇతర ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో కానీ ఇబ్బంది పడుతుంటే తప్పకుండా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. నేనే మీతో పర్సనల్గా మాట్లాడతాను. సో మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా నేను దానికి సొల్యూషన్ అయితే చెప్తాను. సో తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో వీడియోని అయితే నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా పెడతాను చూడండి నాది. నేను ఫస్ట్ ఈ కమ్యూనిటీలో జాయిన్ అయినప్పటికీ ఇప్పుడు ఎంత డిఫరెన్స్ ఉంది అన్నది కూడా మీకు తెలుస్తుంది. సో నా డ్రెస్సింగ్ అయితే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి డ్రెస్సులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. బట్ ఏంటంటే నేను ఎప్పుడైతే గర్భసంచి ఆపరేషన్ చేయించుకున్నానో అప్పటి నుంచి నా స్టమక్ అన్నది పెరుగుతూ రావటం, నేను వెయిట్ ఎక్కువ అవటం అయిపోవటం వల్ల డ్రెస్సులు వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉండేది, పొట్ట వచ్చేసి. సో ఇప్పుడు డ్రెస్సులు వేసుకుంటున్నా హ్యాపీగా, నాకు నచ్చిన డ్రెస్తో నేను హ్యాపీగా ఉంటున్నా. సో కావాలంటే బిఫోర్ ఆఫ్టర్ వీడియోస్ చూడండి, మనవి చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. సో కాబట్టి ఒకసారి బ్యాక్ వెళ్ళి మన వీడియోస్ అన్నీ చూడండి. ఆ వీడియోస్లో నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు నుంచి మీకు వచ్చే వీడియోస్లో నేను ఎలా ఉంటాను అన్నది మీరు గమనించవచ్చు. సో ఎవరైనా సరే చూస్తే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారు. అదే వెయిట్ ఎక్కువయ్యి వాళ్ళ బరు వాళ్ళ బాడీ బరువే వాళ్ళకి ఎక్కువైపోయి ఎలా తగ్గాలో తెలియక రకరకాల చిట్కాలు ఇంట్లో పాటిస్తూ ఒక్కొక్కరైతే కొంతమంది తినడం కూడా ఆపేస్తున్నారు. నేను కూడా అలా చేశాను ఫస్ట్లో తెలియక ముందుకు. ఒక పూట తింటే ఒక పూట తినేదాన్ని కాదు. ఒక వారం రోజులు ఓన్లీ రొట్టె మాత్రమే తిన్నా, ఒక వారం రోజులు ఓన్లీ చపాతి మాత్రమే తిన్నా. ఇలా చేస్తున్నా కూడా ఏమీ తగ్గలేదండి. నేను ఇంకా ఒక కేజీ పెరిగాను తప్పితే తగ్గలేదు. సో ఈ న్యూట్రిషన్ ద్వారా మనకి త్రీ టు ఫోర్ కేజెస్ ఈజీగా వన్ మంత్లో మనం తగ్గొచ్చు.
వన్ మంత్లోనే త్రీ టు ఫోర్ కేజెస్ ఈజీగా తగ్గొచ్చు. తగ్గేది కాకుండా ఒకవేళ మనం కనుక పేమెంట్ చేసిన తర్వాత తగ్గలేదంటే మనం ఎంతైతే పేమెంట్ చేసి ఉంటామో అంత అమౌంట్ మనకి రిటర్న్ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ స్టాండర్డ్ వర్క్ అయితే ఉంటుంది. సో కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా?
సో ఈ బ్లౌజ్ అయితే సూపర్గా వర్క్ వచ్చిందండి. కస్టమర్ అయితే ఫోన్ చేసి మరీ మా ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా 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 బాగా చేశారు, thank you thank you thank you so much అని చెప్పేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి మనకి షోల్డర్స్ దగ్గర నుంచి వస్తుంది అనమాట కిందికి వర్క్ అన్నది. ఎంత బాగా అనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఇది శారీ మొత్తం కూడా ఇప్పుడు బ్లౌజ్ కలర్ ఏది ఉందో అదే ఉందన్నమాట. బట్ దీనికి మేము లైట్గా పింక్ తీసుకున్నాము, అలాగే రెడ్ తీసుకున్నాము, అలాగే సిల్వర్ కలర్ జరీ తీసుకున్నాము. ఇవి రెండు కలిపి వేయటం వల్ల కలర్ కాంబినేషన్ అన్నది భలే హైలైట్ అయిపోయింది. సో మనకు కలర్ కాంబినేషన్ అన్నది శారీలో ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం అటు ఇటుగా మనకి బ్లౌజ్ హైలైట్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా మనం వేసుకోవచ్చు కలర్ అన్నది. సో ఇది అన్నమాట ఈ రోజటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి వీడియోలో వరకు వెయిట్ చేయండి మీరు కూడా, నేను కూడా మీకోసం వెయిట్ చేస్తాను. బాయ్ అండి. డిజైన్ ఎలా ఉందో చెప్పటం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇందాక చూపించింది బ్యాక్, అలాగే హ్యాండ్స్. బాయ్ అండి.